అప్కమింగ్ ప్రోమోలో తాళి లేకపోవడంతో సీతారాముల కళ్యాణం ఆగిపోతుంది. దాంతో జానకి, రఘురామ్ అందరూ కూడా షాక్లో ఉంటే శ్రీను ఏమో రఘురామ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు దీని అందరికీ కారణం ఏంటో నాకు తెలుసు మామయ్య అని చెప్పి శ్రీను అంటాడు. ఏంటి అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఈ సంవత్సరం సీతారాముల కళ్యాణం చారు నా చేతులు చేయించాలని అనుకున్నారు కాబట్టి తాళి కనిపించకుండా పోయింది అని చెప్పి శ్రీను అనేసరికి అంటే ఏంటి, మనల్ని కాదని పెదనాన్న పెద్దమ్మ కళ్యాణంలో కూర్చుంటే తాళి పోయిన తాళి దొరికేస్తుందా ఏంటి అని చారు అనేసరికి దొరికింది అని ఆద్య తాళి తీసుకుని వస్తుంది. ఆ తాళిని చూడగానే చారు షాక్ అయిపోతుంది. ఇక సీతారాముల కళ్యాణం రఘురామ్ జానకిల చేతుల మీదుగా జరుగుతూ ఉంటుంది. ఇక కళ్యాణం అయిపోగానే సుందరమ్మ ఏమో పార్వతి పద్దు వాళ్ళతో ఏమంటుందంటే, ఒసే పార్వతి ఏంటిదంతా, అక్క కూతురు అక్క కూతురు అని చెప్పి ఎలాంటిదాన్ని తీసుకుని వచ్చి సేనయ్య కంటగట్టావే, ఆద్యను చూసి నేర్చుకోవే, ఆద్యకి నువ్వు ఎంత అన్యాయం చేసినా ఎంత బాధ పెట్టినా సరే ఈ ఇంటి కోసం ఈ ఇంటి గౌరవం కోసం ఆలోచించింది అని సుందరమ్మ అనేసరికి చారు, పద్దు, పార్వతి వాళ్ళు షాక్ అవుతారు. ఇక నువ్వు రావమ్మ ఆద్య అని సుందరమ్మ అంటూ ఉంటే ఆద్య కోపంగా చూస్తూ ఉంటుంది. మరి చారుకు ఎప్పుడైనా బుద్ధి వస్తుందా లేదా అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.